Hi hello friends, welcome to Manvi channel. చాలా రోజులైంది లాంగ్ వీడియో పోస్ట్ చేయక. ఈరోజు ఒక మంచి స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసా. ఆ వీడియో ఏంటో మీరు కూడా చూసేయండి. ఇంతకు వీడియో ఏంటో తెలుసా? Nineteen ninety six ninety seven tenth class batch gathering. నాది కాదండోయ్, మా చిన్నమ్మ వాళ్ళది. Almost twenty seven twenty eight years అవుతుంది వాళ్ళ టెన్త్ కంప్లీట్ అయ్యి. వన్ ఇయర్ నుండి ఫ్రెండ్స్ అందరు గెట్ టుగెదర్ అవ్వాలని ప్లాన్ చేస్తే ఇప్పటికీ కుదిరింది వాళ్ళకి. November tenth two thousand twenty ఫోర్లో సక్సెస్ఫుల్గా గ్యాదర్ అయ్యారు వాళ్ళంతా. దీనికి కారణం ఒక పర్సనే. ఆయనకు వచ్చిన ఆలోచనకి hats off.
My dear girls, dear boys, dear madams, గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి
ఇంకా వాళ్ళ టీచర్స్కి అయితే గ్రాండ్గా welcome చెప్పిండ్రు. ఆ సార్కి నడవడానికి కూడా అవ్వట్లేదు, అయినా కూడా ఎట్లనో రిక్వెస్ట్ చేసి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తర్వాత ఆయనని రప్పించుకున్నారు. చాలా గ్రేట్ కదా. నాకైతే మంచిగా అనిపించింది ఇదంతా చూస్తుంటే. మా ఫ్రెండ్స్ని కూడా ఒకసారి గెట్ టుగెదర్ ప్లాన్ చేయాలి అని అనిపించింది ఫ్రెండ్స్.
Dear boys, dear madams, గురు బ్రహ్మలారా,
ఇంకా టీచర్స్ అందరికీ గ్రాండ్గా welcome చెప్పిన తర్వాత టీచర్స్తో వెళ్ళి వాళ్ళ వాళ్ళ పరిచయాలు చేసుకుంటున్నారు. అసలు టీచర్స్ వాళ్ళని గుర్తుపడతారో లేదో, twenty eight twenty seven twenty eight years back కదా.
పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము, చదువులమ్మ చెట్టు నీడలో.
And welcome sir and ma'am, thank you so much. So almost ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత I think మీ ఇంతకుముందు చూడొచ్చు twenty seven years. Thank you so much, thanks for support. మీరు అలర్ట్గా ఉన్నారు, లేదంటే ఏం చేశారు అమ్మో అందరు చెక్ కొంచెం తగ్గి చాలా అలర్ట్ అయిపోయి వెరీ హ్యాపీ రెడీ. సో ఏ ప్రోగ్రామ్ ముందుకు వెళ్ళాలన్నా ఏ ప్రోగ్రామ్ కొంచెం హుషారుగా సాఫీగా సాగాలంటే మీ అందరు సపోర్ట్ ఉండాలి. సో స్పెషల్ రిక్వెస్ట్, అందరూ కూర్చుంటే ఎవరు వచ్చారు ఏంటనేది క్లారిటీగా ఉంటుంది. If you don't mind class room లో స్కూల్లో కూర్చున్నట్టు కూర్చోవాలి. Please everyone sit down. Yeah, back side ఉన్న friends I think okay students అందరూ కూర్చోవాలి అంటే brothers. Thank you so much. అందుకంటే ముఖ్యం మా ఇంట్రడక్షన్ కూడా important sir. My name is Giri. So ఇక్కడ ఎవరైనా జబర్దస్త్ చూస్తారా? పర్లేదు, చూడకపోయినా పర్లేదు. దాంట్లో స్కిట్స్ రాస్తుంటాను అండ్ పార్ట్ టైం ఈవెంట్ చేస్తాను. Thank you so much.
ఓకే, సో ఆల్మోస్ట్ ఈ ఫంక్షన్ హాల్లో ఉన్న వాళ్ళందరూ కూర్చోవాలి, అందరూ కూర్చో, ఒక ఫోటోగ్రాఫర్ తప్ప మిగతా వాళ్ళందరూ కూర్చోవాలి.
మా చిన్నమ్మ వాళ్ళ క్లాస్లో టోటల్ స్ట్రెంత్ వచ్చేసి ఎయిటీ ఫోర్ మెంబర్స్ అంట. అందులో ఆల్మోస్ట్ అందరినీ కాంటాక్ట్ చేశారంట, కానీ కొంతమంది రాలేకపోయారు. ఒక ఫైవ్ మెంబర్స్ చనిపోయారంట, వాళ్ళని కూడా గుర్తు చేసుకున్నారు. ఇక్కడ మా అమ్మ చూడండి ఎంత ఎగ్జైట్మెంట్గా ఉందో. స్కూల్లో చేసిన అల్లర్లు అన్నీ గుర్తు చేసుకుంటుంటే మళ్ళీ చిన్నగానే మారిపోతాం కదా మనకు తెలియకుండా మనమే. ఇక్కడ వీళ్ళ పరిస్థితి కూడా అంతే. ఇంకా టీచర్స్ని స్టేజ్ పైనకి welcome చెప్తున్నారు ఇక్కడ.
అదేవిధంగా శ్రీమతి ఏ దేవదానమ్మ టీచర్ గారు కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మీ యొక్క కరతాళ ధ్వనులతో చప్పట్ల రూపంలో మేడంని స్టేజ్ పైకి ఆహ్వానం పలకాల్సిందిగా కోరుతున్నాం. Come on clap.
Srivani పెట్టిన చెవిలో పువ్వులు, కైలాసు కూసిన కాకి కూతు విడలేమంటూ విడుకోలంటూ వెళ్ళిపోతున్నావు చిలిపితనపు చివరి మలుపులో.
సో అదేవిధంగా నెక్స్ట్ శ్రీ అంజలేయ సార్ గారు కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ రాధాకృష్ణ సార్ గారు.
బోటని మాస్టారి బోడి గుండు పైన బోలెడు జోకులు, రాగిని మేడమ్మ రూపురేఖ పైన గ్రూపు సాంగులు, సుబ్బయ్య మాస్టారి స్కూటీకి గుచ్చిన గుండు పిన్నులు, టైపిస్టు కస్తూరి ఖాతాలో తాగిన కోకు టిన్నులు.
విక్టరీ ఈవెంట్స్ నుంచి నేను మా రవికుమార్ భయ్య స్పెషల్ గిఫ్ట్స్ రెడీ చేసి తీసుకొచ్చాం. వాళ్ళకు గిఫ్ట్ ప్రజెంట్ చేయాలన్న ఒక చిన్న కాన్సెప్ట్ తోటి ఒక్కసారి స్టూడెంట్స్ స్టూడెంట్స్ లాగానే ఉంటే నేను మూవ్ అవుతా. ఎవరు సీరియస్ లేరు కదా, ఈవెంట్ అయిపోయింది తిట్టుతారు కదా. రెడీయా? Yes or no? ఒక్కసారి వన్ టూ త్రీ అంటారు, ఒకసారి గట్టి ఓ వేసుకోండి. Ready, one two three. ఆహా, సో ఇప్పుడు మీరు స్టూడెంట్స్ లా లేరు, ఆల్రెడీ సెటిల్ అయిపోయి డిగ్నిటీగా ఉన్నారు. అలా ఏమొద్దు, మీరు నైన్టీ సిక్స్ బ్యాచ్ లా ఉంటే నేను ఎలా అంటాను, మీరు కూడా అలాగే అనండి, ట్రై చేయండి. సార్ మ్యామ్ వాళ్ళ చేతుల మీద బ్యూటిఫుల్ గిఫ్ట్ ని సొంతం చేసుకోండి. రెడీయా? పక్క వాళ్ళతో డిస్కషన్ చేసుకోవద్దు, పక్క వాళ్ళు అసలు మీకు సంబంధమే లేదు. సో ట్వంటీ సిక్స్ ఇయర్స్ తర్వాత కలిసారు కాబట్టి ఆ గిఫ్ట్ మీరు సొంతం చేసుకోవడానికి ట్రై చేయండి.
సో ఆ పదం అందరికీ తెలుసు, యూట్యూబ్ లో అక్కడ ఇక్కడ విని ఉంటారు. ఆ బేబీ అంతా ఫంక్షన్ అంతా మంచిగా జరుగుతుందమ్మా, నువ్వేం టెన్షన్ పడకుండా కూర్చో, అక్కడ కూర్చోపో. పా కప్ప కప్ప పక కప్ప, ఇది పదం. ఈ పదాన్ని ఆపకుండా మూడు సార్లు అనాలి. ఎలా అనాలంటే కప్ప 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 పక కప్ప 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 పక కప్ప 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 పక కప్ప. That's it.
Game ఏంటంటే కప్ప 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 పక్క కప్ప అని రిపీటెడ్గా మూడు సార్లు అనాలంట. ఆల్మోస్ట్ అందరూ ట్రై చేసిండ్రు కానీ ఏమేమో అనేస్తున్నారు దానికి బదులుగా. అసలు ఫుల్ కామెడీగా అనిపించింది, చాలాసేపు నవ్వుకున్నాము. ఇంకా ఫైనల్గా గర్ల్స్కి ఛాన్స్ వచ్చింది. గర్ల్స్ అని ఎందుకు అంటున్నా అంటే ఇప్పుడు వాళ్ళు స్టూడెంట్స్ కదా అందుకే. ఇంకా అందులో ఫస్ట్ ఛాన్స్ మా చిన్నమ్మకే వచ్చింది. ఫస్ట్ ఛాన్స్లోనే గిఫ్ట్ కొట్టేసింది. ఇంకా ఈ గేమ్ ఆడేటప్పుడు వీడియో తీయలేకపోయినా, ఎందుకంటే మా అమ్మ వాళ్ళది కూడా సేమ్ స్కూలు, ఇంకా ఇట్లా గ్యాదరింగ్ అని తనకు కూడా తెలుసు కదా. ఇంకా ఎగ్జైట్మెంట్తో ఇంకా వీడియో కాల్ చేసింది ఆ టైంలో తను, అందుకే వీడియో తీయలేకపోయినా. తను కూడా వీడియో కాల్లో ఉండి మస్తు ఎంజాయ్ చేసింది. మా చిన్నమ్మ అయితే మస్తు హ్యాపీగా ఉండదు, ఎందుకంటే ఇట్లా tenth class friends get together పెట్టుకున్నాము అని తనకు వన్ వీక్ బ్యాక్ కాల్ చేసిండ్రు వాళ్ళ ఫ్రెండ్స్. ఇక ఎగ్జైట్మెంట్తోన బెంగళూరు నుంచి వచ్చింది తనైతే, ఫ్రెండ్స్ అందరు కలవచ్చు కదా అని. ఇంకా కొంతమంది గెస్ట్లు వచ్చేదిండే, ఈ గేమ్ ఆడేలోపు వాళ్ళు కూడా వచ్చేసిండ్రు. వాళ్ళకు కూడా స్టేజ్ పైనకి welcome చెప్పి అందరు కలిసి ఇంకా వందే మాతరం గీతను పాడుకున్నాము. ఇంకా ఇక్కడ చదువుల తల్లి సరస్వతి దేవికి మరియు భారత మాతకి పూజ చేస్తున్నారు అందరు కలిసి. అసలు ఇవన్నీ మూమెంట్స్ ఒక్కొక్క మూమెంట్ చూస్తుంటే నాకైతే సూపర్ హ్యాపీగా ఉండదు. అందరు స్కూళ్ళల్లో కూడా ఇట్లానే జరుపుకుంటారు కదా. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక్కరైనా మీ టెన్త్ క్లాస్ గుర్తొచ్చిందా? తప్పకుండా కామెంట్ చేయండి.
తెలియజేస్తున్నాం.
రాజకుమార్ రెడ్డి గారు ఇక్కడ దామరగిద్ద గ్రామము, ఇక్కడ వెలువచ్చి దాసరి కొండప్ప గుర్రవీర కొండప్పకు ఒక లక్ష రూపాయలు ఇక్కడ మాకు బహుమానం ఇచ్చిండ్రు. తనకు భగవంతుడు బా ధన్య అందరూ.
భీష్మరాజ్ ఫౌండేషన్ సో లాంచ్ అవుతుంది. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. డిఎస్పి లింగేష్ సార్ గారి చేతుల మీదుగా, సో అదేవిధంగా సిఐ శివశంకర్ గారు సార్ చేతుల మీదుగా, సో ఎస్ఐ వెంకటేశ్వర గారు సార్ చేతుల మీదుగా అండ్ టీచర్స్ అండ్ ఫ్రెండ్స్ అందరి సమక్షంలో భీష్మరాజ్ ఫౌండేషన్ లాంచ్ చేయడం జరిగింది. ఒక్కసారి గట్టిగా చప్పట్లు.
వీడియో స్టార్టింగ్లో చెప్పినా కదా ఫ్రెండ్స్, టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ అందరు గ్యాదర్ అవ్వడానికి కారణం ఒక వ్యక్తి అని, ఆయనే రాజ్ కుమార్ గారు. ఇక్కడ ఫ్రెండ్స్ అందరు కలిసి ఆయనకు సన్మానం చేస్తున్నారు. ఎందుకంటే ఆయన భీష్మరాజ్ ఫౌండేషన్ని తన ఫ్రెండ్స్తో పాటు కలిసి స్థాపించాలన్న ఒక ఉద్దేశంతోన ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి కష్టపడి గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకున్నారు.
Happy days, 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 happy days.
చూసిండ్రు కదా ఫ్రెండ్స్, ఎంత హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు వాళ్ళు. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.